Hello hi, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈరోజు వీడియోలోకి వెళ్తే ఇన్స్టెంట్గా tomato pickle ఎలా చేయాలో, దాని తయారీ విధానం ఏంటో నేను చూపిస్తానండి. ఈ tomato నిల్వ పచ్చడిని మనము ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు అనమాట. మరి దానికి ఏమేమి కావాలో, దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. మరి ముందుగా కడాయి పెట్టేసుకొని కడాయి హీట్ అవ్వగానే అందులో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసేసుకోవాలండి. మెంతులు వేసుకొని దోరగా వేయించేసుకుందాం, మాడిపోకుండా చూసుకోండి. బాగా దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. అలాగే అదే కడాయిలో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని దోరగా వేయించేసుకుందామండి. వేయించేసుకొని ఈ రెండు పక్కన పెట్టేసుకొని చల్లారనిద్దామండి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసేసుకొని ఈ ఆయిల్ హీట్ అవ్వగానే ఆవాలు, జీలకర్ర వేసేసి దోరగా వేయించేసుకుందామండి. తర్వాత వెంటనే కట్ చేసి పెట్టుకున్న tomato ముక్కల్ని కూడా వేసేద్దాము. ఈ నిల్వ పచ్చడికి టమోటాలు కొద్దిగా ఎక్కువగానే పడతాయన్నమాట. ఎందుకంటే అవి మగ్గిన తర్వాత కొద్దిగానే అయిపోతుంది pickle అనేది, అందుకోసం అనేసి కొద్దిగా ఎక్కువ క్వాంటిటీనే టమోటాలు పడతాయన్నమాట. సో కట్ చేసుకున్న tomato ముక్కల్ని కూడా ఇక్కడ వేసేసి అన్నీ బాగా దోరగా వేయించేద్దామండి ఆయిల్లో. తర్వాత ఇది కొద్దిగా మగ్గనిద్దాము. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీనే చేస్తున్నాను అనమాట. ఈ వీడియో చాలా స్వీట్ అండ్ షార్ట్ అయిపోతుంది అనమాట. చాలా త్వరగా క్విక్గా అయిపోతుంది pickle అనేది. ఇన్స్టెంట్ pickle అనమాట ఇది. ఒక వారం పాటు నిల్వగా ఉంటుందన్నమాట ఈ పచ్చడి. సో తర్వాత మనం తగినంత ఉప్పును కూడా వేసేసుకొని అన్నీ చక్కగా కలిపేసుకుందాం. మీరు ఏ వాటర్ కూడా వేయాల్సిన అవసరమే లేదు. ఆల్రెడీ టమోటాలో వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి వాటర్ కూడా అవసరం లేదండి. ఈ నిల్వ పచ్చడికి వాటర్ వేసుకోకూడదు. తర్వాత ఇందులోకి తగినంత కారం కూడా వేస్తున్నాను. కారం కూడా కొద్దిగా ఎక్కువగానే పడుతుందన్నమాట. ఈ pickle అనేది స్పైసీగా ఉండాలంటే కారం కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి. కారం వేసిన తర్వాత బాగా చక్కగా కలిపేసుకుందాము. ఈ tomato ముక్కలకి కారం అంతా బాగా పట్టేలాగా కలిపేసేసి మగ్గనిద్దామండి. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందన్నమాట. నెయ్యి వేసుకొని తింటే అది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా tomato ముక్కలకన్నిటికీ ఈ కారం పట్టేలాగా బాగా కలిపేద్దాం. తర్వాత ఇంతకుముందు మనం తయారు చేసి పెట్టుకున్నాం కదండి మెంతులు, జీలకర్ర, ఈ రెండు కూడా మనం చల్లారిన తర్వాత ఈ విధంగా గ్రైండ్ చేసి కానీ లేకుంటే ఇలా దంచి వేసేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఈ మెంతులు వేయంగానే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మెంతులు జీలకర్ర ఫైన్గా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నామండి. తర్వాత మనము ఇందులోకి కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేస్తాము. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసిన తర్వాత చక్కగా అంతా బాగా కలిపేద్దామండి. ఏ ఊరగాయలో కానీ ఏ పచ్చడిలో కానీ కంపల్సరీగా వెల్లుల్లి అనేది వాడతారనమాట. సో ఇది నిల్వ పచ్చడి కాబట్టి కంపల్సరీగా వెల్లుల్లి కూడా వేసేసుకుందాము. అన్నీ బాగా వేసేసి చక్కగా కలిపేసుకుందామండి. తర్వాత మనం దంచి పెట్టుకున్నాం కదా మెంతులు జీలకర్ర పౌడర్ను కూడా ఈ పికిల్లోకి యాడ్ చేసేద్దాము. ఫైనల్గా ఇదంతా మగ్గిపోయింది అన్న తర్వాత, ఈ బాగా మగ్గిపోయిన తర్వాత మనం పౌడర్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా ఇందులోకి వేసేసి అంతా బాగా కలిపేద్దామండి. ఇలా వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు ఇవన్నీ బాగా కలిపేసుకొని దోరగా వేగనిద్దాము. ఇక్కడే ఉప్పు కారం అన్నీ చక్కగా సరిపోయలేదో ఒకసారి ఫైనల్గా చెక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ అనేది బయటికి రావాలన్నమాట. అప్పుడే పచ్చడి అనేది తయారైపోయినట్టు. చాలా బాగుంటుందండి ఈ tomato నిల్వ పచ్చడి. ఒక వారం 2 వారాల పాటు అలాగే ఉంటుందన్నమాట. ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పుడు ఈ pickleని తయారు చేసుకోవచ్చు. ఈ నిల్వ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందన్నమాట. ఇది అన్నంలోకే కాకుండా చపాతీ, పుల్కా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు టేక్ కేర్, బాయ్.